విశాఖలో సీబీఐ అధికారులకు పెద్ద అవినీతి తిమింగలం చిక్కింది. ఏకంగా రైల్వే శాఖలో డీఆర్ఎం లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. విశాఖలో లంచం తీసుకుంటే ఇబ్బంది అనుకున్నారో ఏమో, ముంబైలోని తన ఇంట్లో రైల్వే కాంట్రాక్టర్ నుంచి ఇరవై మూడు లక్షలు డబ్బులు తీసుకుంటూ సీబీఐకి చిక్కారు D R M Saurabh Prasad. Visakha railway division కు హెడ్ అయిన డీఆర్ఎం లంచం తీసుకుంటూ దొరకడంతో రైల్వే శాఖలో ప్రకంపనలు లేపుతున్నాయి. అటు ముంబైతోనూ ఇటు విశాఖ డీఆర్ఎం ఆఫీస్లోనూ సీబీఐ అధికారులు ఏకకాలంలో సోదాలు చేస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య కాలంలో రైల్వే శాఖలో లంచం తీసుకుంటూ సీబీఐకి చిక్కిన పెద్ద అధికారి డీఆర్ఎం సౌరభ్ ప్రసాదే. విశాఖలో సీబీఐ అధికారులకు పెద్ద అవినీతి తిమింగలం చిక్కింది. ఏకంగా రైల్వే శాఖలో డీఆర్ఎం లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, లంచం తీసుకుంటూ సీబీఐకి విశాఖ డీఆర్ఎం చిక్కారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
లక్ష్మి, ఏదైతే విశాఖపట్నం వాల్తేర్ రైల్వే డివిజన్ సంబంధించి డిఆర్ఎం గా ఉన్నటువంటి ఆ సౌరభ్ ప్రసాద్ అయితే ఈరోజు ఏసీ సిబిఐకి అయితే చెప్పడం జరిగింది. ఆ లంచం తీసుకుంటూ కూడా రెడ్ హ్యాండెడ్ గా అయితే సౌరభ్ ప్రసాద్ సిబిఐకి చిక్కారు. ఆ రైల్వే కాంట్రాక్ట్ గా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి నుంచి దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు కూడా లంచం డిమాండ్ చేయడంతో ఆ లంచం ఇచ్చేందుకు కాంట్రాక్టర్ సిద్ధపడడంతో పాటు మరోవైపు సిబిఐ కూడా ఆశ్రయించడంతో ఆ సిబిఐ అధికారులు అయితే వలవేసి పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే అయితే ఈ సంఘటన ముంబైలో జరిగింది. ఏదైతే సౌరభ్ డిఆర్ఎం సౌరభ్ ప్రసాద్ కి ఆ స్వస్థలమైనటువంటి ముంబైలో తన స్వగృహంలో ఈ రోజు అయితే సిబిఐ అధికారులు ముంబైలో పట్టుకోవడం జరిగింది. రెండు రోజుల క్రితం సెలవు పెట్టి ఆ ముంబై వెళ్ళినటువంటి సౌరభ్ ప్రసాద్ ఎవరైతే డిఎంఆర్ డిఆర్ఎం ఉన్నారో ఆయన లంచం డిమాండ్ చేసినటువంటి కాంట్రాక్టర్ లంచం డబ్బులు తీసుకుని ముంబై రావాల్సిందిగా కూడా చెప్పడంతో ఆ డిఆర్ఎం ఆదేశ సూచనల మేరకు ఆ కాంట్రాక్టర్ కూడా ముంబై వెళ్ళి అక్కడైతే లంచం ఇస్తుండగా ఆ సిబిఐ అధికారులు అయితే పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి విశాఖపట్నంలో కూడా డిఆర్ఎం నివాసం ఉంటున్నటువంటి ప్రాంతం, అదేవిధంగా డిఆర్ఎం కార్యాలయంలో కూడా సోదాలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఒక భారీ అంటే అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక అధికారి సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించి రైల్వే శాఖలో ఒక డివిజనల్ రైల్వే మేనేజర్ గా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇలా రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోవడం అనేది ఇటీవల కాలంలో ఇదే తొలిసారిగా చెప్పుకోవచ్చు. ఇంత భారీ స్థాయిలో ఆ లంచం డిమాండ్ చేయడంతో డిమాండ్ చేయడంతో పాటు ఆ లంచం డబ్బులు తీసుకోవడం కూడా స్వయంగా తానే తన స్వగృహంలో తీసుకోవడం కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైతే సెలవు మీద ఉన్నటువంటి సౌరభ్ ప్రసాద్ ఆ లంచం తీసుకో లంచం డిమాండ్ చేసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ ముంబై తీసుకురావాల్సిందిగా కూడా చెప్పడం అయితే ఒక పక్కా ప్లాన్ ప్రకారంగానే ఆ లంచం తీసుకోవడానికి అయితే డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. దీని ప్రకారం బాధితుడు ఎవరైతే ఆ కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ కూడా ఆ ఈ లంచం ఇవ్వడానికి ఇష్టం లేక సిబిఐ అధికారులు అయితే ఆశ్రయించడం జరిగింది. దీనికి సంబంధించి అయితే ఆ పూర్తి ఆధారాల కోసం అయితే సిబిఐ ఎంక్వైరీ చేస్తుంది. మరోవైపు ఆ ఆదాయానికి మించినంత ఆస్తులు ఉన్నాయా అన్న విషయం కోణంలో కూడా అయితే సోదాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇది ప్రస్తుతం అయితే సోదాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు సాయంత్రం లోపు దీనికి సంబంధించి ఒక ఆ ప్రకటన కూడా సిబిఐ విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి వాళ్ళు.
Right Raju, thank you.